రేపే sanivaram, అలానే సూర్యగ్రహణం కూడా ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కనుక రేపు sanivaram అలానే సూర్యగ్రహణం వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. కనుక మర్చిపోకుండా e chettuni thaki. Shri Varahi Devi జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. వస్తే చాలు, దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఒక్క గంటలోనే మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఒక్క గంటలోనే మీ చుట్టూ ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తి ప్రభావం, దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. అలానే మన చుట్టూరా ఉన్నటువంటి ఎలాంటి చెడు శక్తులు అయినా సరే తొలగిపోతాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో. ఇక ఈ శక్తివంతమైన amavasya రోజున కేవలం ఈ ఒక్క చెట్టుని thaki vaste chalu, ika మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మన యొక్క భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించేటటువంటి సంస్కృతి సనాతన ధర్మాల నుండి వస్తున్నటువంటి ఆచారం. అయితే ఈ యొక్క చెట్లను పూజించడం వల్ల మనపైన ఏవైనా దుష్టశక్తులు చెడు ప్రయోగాలు చేసినా, లేదా ఎవరైనా సరే మనపైన చెడు ప్రయోగాలు చేసినా, మనల్ని జీవితంలో ఎదగకుండా చేసినా, ఏవైనా దృష్టి దోషాలు కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, మనల్ని అడ్డుకున్నా సరే ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో మనకు డబ్బు అనేది పుష్కలంగా ఉండి డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. ఇలా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ఉండి డబ్బుకి లోటు లేకుండా ఉండి జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా కుటుంబంతో కలిసి ఉండాలి అన్నా, సమ అంటే భార్య భర్తల మధ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే మనకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మనకు ఎలాంటి దోషము ఉండదు. ఎందుకంటే చెట్లు అంతటి శక్తివంతమైనటువంటివి. చెట్లను పూజించటం వల్ల ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల దరిద్రాలు, ఎన్నో రకాల చెడు బాధలు తొలగిపోతాయి. అందువల్ల మనం ఈ chettuni thaki vaste chalu. రేపు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ శక్తివంతమైన amavasya రోజున సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అందువల్ల ఈ amavasya రోజున కేవలం ఈ ఒక్క chettuni thaki vaste chalu, వంద పాపాలు వంద దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు మనకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా, ఎలాంటి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నా, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా సైతం తొలగిపోతాయి. ఇక ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున మరి ఏ chettuni thaki రావాలో తెలుసుకుందాం. అలానే ఈ చెట్లకి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే చెట్లు అనేవి లక్ష్మీదేవితో పాటు ఉద్భవించాయి. అంటే క్షీరసాగర మదనం జరిగిన తర్వాత లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. తమతో పాటు కొన్ని రకాల కల్ప వృక్షాలు కూడా జన్మించాయి. ఆ చెట్లను తాకితే గనక మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందులోనూ కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో, అంటే రేపు వస్తున్నటువంటి amavasya సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనటువంటి amavasya, సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి amavasya. సూర్యగ్రహణము మరియు amavasya, పాల్గొన మాసంలో నూతన amavasya, ఇలాంటి amavasya అనేది వంద సంవత్సరాల తర్వాత వచ్చింది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కనుక ఇలా వంద సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి amavasya రోజున ఈ chettuni తాకితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, కరుణా కటాక్షాలు కలిగి మనకు జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇక డబ్బుపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. ఇక మనకు కష్టాలు అనేవి లేకుండా ఉంటుంది. ఇలా మన చుట్టూరా ఉన్నటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు తొలగిపోయి మనకు సంపద అనేది పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. అయితే మన సంపద పెరిగి మనం ఎప్పుడూ కూడా కుటుంబంలో సంతోషంగా జీవించాలి అన్నా, సంతోషకరమైనటువంటి వార్తలు వినాలి అన్నా, శుభం జరగాలి అన్నా, శుభప్రదమైనటువంటి రోజులు రావాలి అన్నా మర్చిపోకుండా రేపు ఈ chettuni తాకిరండి. ఇక ఈ చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అందులోనూ రేపు amavasya సూర్యగ్రహణం కాబట్టి పూర్తి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది ఈ చెట్లకి ఉంటుంది. అందువల్ల ఈ చెట్లని thaki vaste ఇక దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎలాంటి దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. ఇక దృష్టి దోషం అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. దుష్టశక్తుల ప్రభావం కావచ్చు, దృష్టి దోషం కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మనపైన ఎన్నో చెడు కళ్ళు పడుతూ ఉంటాయి, చెడు శక్తులు మన మనల్ని ఆవహిస్తూ ఉంటాయి. వాటి వల్ల మనం జీవితంలో పైకి ఎదగలేము, డబ్బుని సంపాదించలేము. ఒకవేళ సంపాదించాలి అని ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఇలా అనేక రకాల సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాము. అనేక రకాల దరిద్ర బాధలతో మనం జీవితంలో ముందుకు సాగిపోము. చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కటిక దరిద్రాలు కూడా వస్తూ ఉంటాయి. ఇక ఇవన్నింటినీ కూడా మనం ఎదుర్కొని ముందుకు సాగిపోయి జీవితంలో ఒక మంచి స్థాయిలో నిలబడాలి అన్న, పై స్థాయిలో నిలబడాలి అన్న మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే రేపు శక్తివంతమైన శనివారంతో కలిసి వస్తున్న amavasya రోజు ఈ chettuni తాకండి. ఇక చెట్లను తాకటం, చెట్లను పూజించటం వల్ల మనకు మనకు ఏదైతే ఉద్యోగం విషయంలో కూడా, అంటే ఉద్యోగం రావాలి అన్నా, చాలామందికి ఉద్యోగం రాకుండా కొన్ని శక్తులు అడ్డుకోవటం వల్ల ఉద్యోగంలో కూడా అనేక రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వాటి నుండి కూడా విముక్తిని పొందాలి అన్నా, చేతిలో డబ్బు నిలవాలి అన్నా, డబ్బు సమస్యలు తొలగిపోవాలి అన్నా కూడా ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక ఇలాంటి అనేక రకాల చెడు శక్తుల నుండి బయటికి రావాలి అన్నా, చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పూర్తిగా మనపై ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. అంటే ఈ chettuni తాకిరండి. అప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా అయి తీరుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు చేతిలో డబ్బు అనేది నిలకడగా ఉంటుంది. కనుక రేపు మర్చిపోకుండా ఈ చెట్టు, ఆ చెట్టు ఏమిటి అనేటటువంటి సందేహం కలగవచ్చు. అయితే వేప చెట్టు, వేప చెట్టుకి మన ధర్మాల ప్రకారం ఎంతో ప్రాధాన్యత ఉంది. వేపలో ఎన్నో రకాల ఆయుర్వేద గుణాలు, ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. వేప chettuni తాకటం వల్ల మన యొక్క అన్ని రకాల దరిద్రాలు క్షణాలలో మాయమైపోతూ ఉంటాయి. వేప చెట్టు అనేది ఉగాది రోజున వేప చిగురుని కూడా మనం ఉగాది పచ్చడిలో వేసుకుంటాం. అంటే వేప పువ్వుని కూడా ఉగాది పచ్చడిలో వేసుకొని తయారు చేసుకుంటూ ఉంటాము. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియాని కూడా తొలగిస్తుంది. అంతేకాకుండా వేప అనేది మనకు అంటే లక్ష్మీదేవితో సమానం. వేప చెట్టు లక్ష్మీదేవితో సమానం. అందువల్ల వేప chettuni మనం పూజించటమే కాకుండా ఔషధ గుణాలకి కూడా వాడుతూ ఉంటాము. ఇలా వేప చెట్టు వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అలానే ఈ శక్తివంతమైన amavasya రోజున వేప చెట్టును తాకినా సరే లేదా వేప చెట్టు దగ్గర పూజలు చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ వేప chettuni తాకటం వల్ల అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే దోషాలు సైతం తొలగిపోతాయి. చెడు శక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ యొక్క చిన్న పరిహారం అంటే ఈ chettuni thaki vaste chalu, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారంతో కలిసి వస్తున్న అలానే గ్రహణంతో కూల అంటే ఈ యొక్క గ్ర గ్రహణం అనేది చాలా పవిత్రమైనటువంటిది, కూటమితో కలిసి వస్తుంది. అందువల్ల ఈ యొక్క గ్రహణం తర్వాత చాలా సంభవాలు, చాలా మార్పులు ఏర్పడతాయని జ్యోతిష్య శాస్త్ర పండితులే చెబుతున్నారు. కనుక ఈ గ్రహణంతో amavasya కలిసి వచ్చింది కనుక ఈ రోజున ఏ పరిహారం చేసినా పూర్తిగా మీ దశ మారిపోతుంది. ఇక ఒక్క రూపాయితో లేదా ఒక్క రూపాయితో ఒక్క పరిహారం చేసిన కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే ఈ ఒక్క చెట్టుని thaki వచ్చినా అంటే వేప చెట్టుని thaki వచ్చినా సరే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే వేప చెట్టుకి కొన్ని నీటిని కూడా పోయాలి. వేప చెట్టుకి కొన్ని నీటిని పోయటం వల్ల కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. వేప చెట్టుకి నీటిని పోయటం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది. వేప చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక వేప చెట్టుని thaki కొన్ని నీటిని పోసి ఆ చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి రావాలి. అప్పుడు మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ amavasya రోజున మనం ఏ చెట్టుని thaki రావాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.